ఇప్పుడు చూడండి, అక్కడ దూత ఏమంటున్నాడు చదువుకుందాం.
పారసీకుల రాజ్యాధిపతి ఇరవై ఒక్క దినములు నన్ను ఎదిరించెను.
పదమూడు వచనం.
ఇంకా పారసీకుల రాజుల సముఖమున నేను నిలుచుచుండగా ప్రధానాధిపతులలో మిఖాయేలను ఒకడు నాకు సహాయం చేయవచ్చెను.
చాలు. ఇప్పుడు చూడండి, ఇక్కడ గమనించండి. అన్నాడు, నేను వస్తున్నప్పుడు పారసికల దేశ రాజ్యాధిపతి నన్ను ఆఫ్ చేస్తాడు అంటున్నాడు ఈ దూత. గమనించండి, ఇక్కడ విషయం ఎక్స్ప్లెయిన్ చేస్తాను దేవుని దూతల గురించి. దేవుని దూత పరలోకములను బయలుదేరి దేవుని ఆజ్ఞ బట్టి బయలుదేరి దాని దగ్గరికి వస్తున్నప్పుడు పారసికల రాజ్యాధిపతి అంటే ఒక మనిషి దేవుని యొక్క దూతను ఎలా ఆఫ్ చేస్తాడు? గమనించండి. అందుకే బైబిల్ చదువుతున్న ఊరిని చదువుకుంటూ వెళ్ళిపోకూడదు, గమనించాలి. దేవుని దూతని ఒక పారసికల రాజు అడ్డుకున్నాడా? మన బైబిల్ చదువుతున్నప్పుడు దేవుని దూతలు చాలా బలమైన వారు, శక్తి కలిగినటువంటి వారు, పరాక్రమం కలిగినటువంటి వారు. అలాంటి వ్యక్తుల్ని ఒక దే ఒక ఒక పారసికల రాజు లేదా అధిపతి ఎలా ఆపేస్తాడు? ఇక్కడ చెప్తున్నాడు, నేను వస్తుంటే ఆ రాజు నన్ను ఇరవై ఒక్క రోజులు అడ్డుకున్నాడు. అడ్డుకున్నప్పుడు నాకు హెల్ప్ చేయడానికి, నాతో కలిసి పోరాడడానికి మిఖాయేలు దూత పంపబడితే అప్పుడు మేము ఇద్దరం కలిసి ఫైట్ చేసాం. ఇదిగో ఇప్పుడు నేను వచ్చాను. నువ్వు ఇక్కడ చూడండి, అక్కడ దేవుని దూత ఏం చెప్తా అంటే, నువ్వు ఏ రోజైతే ప్రార్థన చేసావో ఆ ఫస్ట్ డేనే నేను నన్ను దేవుడి దగ్గరికి పంపించాడు. నేను ఆ రోజు బయలుదేరాను, నీకు నీకు ఆ రోజునే వచ్చేవాల్సింది. కానీ ఇరవై ఒక్క రోజులు ఎందుకు ఆలస్యం ఉందో తెలుసా? నేను వస్తుంటే మార్గ మధ్యంలో దురాత్మ సమూహం నన్ను ఆపారు. సరే, ఒక పారసిక రాజ్యాధిపతి అంటే ఒక పారసిక రాజు, ఆ పారసిక ఆ ప్రాంతంలో రాజ్యం అనేటువంటి రాజు గురించి మాట్లాడతాడు. యాక్చువల్గా అక్కడ దేని గురించి మాట్లాడుతుంటే ఆ ప్రాంతంలో బలముగా పనిచేసేటువంటి సాతాను శక్తుల గురించి అక్కడ దేవుని దూత మాట్లాడుతున్నాడు. కానీ పారసిక రాజాధిపతి ఎందుకు ఉందంటే పాసిబుల్ రీజన్ ఏమవచ్చు అంటే, చూడండి, పరలోక రాజ్యం ఒక క్రమంగా పనిచేస్తాడు దేవుడు. చూడండి, బైబిల్ మనం దేవుణ్ణి చూస్తాం, ప్రధాన దూత అంటాం. అంటే అర్థం ఏంటి తెలుసా? దూతల్లో ప్రధానమైనటువంటి వాడు. ఇప్పుడు దూతలందరూ ఈక్వల్ అని అక్కడ లేదు. ప్రధాన దూత అన్నప్పుడు అర్థం ఏంటంటే దూతల్లో ప్రధానమైనటువంటి వాడు. ఆ ప్రధాన దూతల కిందనే మరి కొంతమంది దూతలు ఉన్నారు. అంటే అర్థం ఏంటి? ఒక అధికారం విషయానికి వచ్చి ఒక క్రమం ఉంది, ఒక స్టెప్ బై స్టెప్ ఒక ప్రాసెస్ ఉంది. ఎలాగైతే చూడండి, మామూలు ప్రభుత్వంలో ఒక ఉన్న సర్వోన్నతమైన అధికారం ఒక ఆయన ఉంటాడు, బహుశా సీఎం అనుకుందాం, లేదా ప్రైమ్ మినిస్టర్ అనుకుందాం. ప్రైమ్ మినిస్టర్ తర్వాత ఇంకెవరు ఉంటారు, ప్రెసిడెంట్ ఎవరు ఉంటారు, ఆ తర్వాత ఇంకొకరు, ఆ తర్వాత సీఎం. ఇలాగ ఎలాగైతే అధికారంలో ఒక వరుస స్టెప్ బై స్టెప్ ఒక క్రమం ఉందో, అలాంటి క్రమమే పరలోక రాజ్యంలో కూడా ఉంది.
అందుకని చూడండి, ఎప్పుడైతే ఆ క్రమాన్ని దాటి పైకి ఎక్కుదామని ఒక దూత అనుకున్నాడు, దేవుడి కిందకి. దేవుడు ఎప్పుడు కూడా క్రమంగా పనిచేస్తాడు. పరలోకం అంటే వెల్ ఆర్గనైజ్డ్ అని చెప్పొచ్చు. అందుకని దేవుడు క్రమాన్నే కోరుకున్నాడు, అక్రమంగా దేవుడు ఏది చేయడు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటి తెలుసా? కేవలం పరలోక రాజ్యమే క్రమంగా పనిచేస్తుంటుంది కాదు, సాతాను సమూహం కూడా చాలా క్రమంగా పనిచేస్తారు. ఇప్పుడు మీరే చెప్పగలరు రెండోది అంటారేమో, దానికి కూడా బైబిల్ వచ్చిన ఉంది. ఒకసారి యేసు ప్రభు ఒక వ్యక్తిలో ఉన్నటువంటి మోగ చెవిటి దయ్యాన్ని వదలగొట్టిన తర్వాత ఫరిసేలు కొందరు వచ్చి అంటారు, ఈయన దయ్యంతో దయ్యాన్ని వెళ్ళగొట్టాడు అన్నప్పుడు యేసు ప్రభు అన్నారు మత్తయి సువార్తలో, ఒక దయ్యం మరొక దయ్యంతో వెళ్ళగొట్టబడితే అతని రాజ్యం ఎలాగున్నా నిలుస్తుంది. తనకు తానుగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ లైనను ఏ రాజ్యమైనను నిలువదు అన్నారు. అంటే అర్థం ఏంటంటే, వాళ్ళు అన్నారంటే ఈయన పెద్ద దయ్యంతో చిన్న దయ్యాన్ని వెళ్ళగొట్టాడు అని చెప్తున్నప్పుడు ఆయన అంటున్నాడు, యేసు ప్రభు అన్నారు, ఒకవేళ నిజంగా నేను వేరే దయ్యంతో వేరే దయ్యాన్ని వెళ్ళగొట్టుంటే సాతాను యొక్క రాజ్యం ఎలా నిలబడుతుంది? వాడు నిలబడదు. అంటే యేసు ప్రభు ఏం చెప్తున్నారంటే, ఒక దయ్యాన్ని ఉపయోగించుకొని మరొక దయ్యాన్ని వెళ్ళగొడదామంటే ఇంకో దయ్యాన్ని వెళ్ళగొట్టడానికి దయ్యం నాకు సహకరించదు, వాళ్ళు నాకు పనిచేయరు. ఎందుకు అలా చేస్తే వాళ్ళ రాజ్యము నిలబడదు. సో దురాత్మ సమూహమైన ఒక క్రమం ఉంది, దేవుని యొక్క పరిశుద్ధ సమూహమైన కూడా క్రమం ఉంది. క్రమం ఇక్కడ అలా చూస్తే ఏంటంటే, సాతానుడు ఏం చేస్తాడంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొంత అధికారులు పెడతారు బహుశా, ఎందుకంటే క్రమం ఖచ్చితంగా పనిచేస్తున్నాడు. అక్కడ అలానే ఇక్కడ కూడా ఏంటంటే రాజ్యాధిపతి అన్నప్పుడు ఒక మనిషి మనిషి గురించి మాట్లాడట్లేదు, ఆ రాజ్యం పైన పూర్తిగా హక్కున్నటువంటి ఒక దురాత్మ సమూహం గురించి ఇక్కడ దేవుడి దూత మాట్లాడుతున్నాడు. నేను నువ్వు ఈ రాజ్యం ఉన్నావు, నేను నీ దగ్గరికి వస్తుంటే ఆ రాజ్యంలో సంబంధించినటువంటి ఒక దురాత్మ అధిపతి నన్ను ఆఫ్ చేశాడు. వ్యక్తి ఆఫ్ చేయలేదు, ఆ రాజ్యం పైన ఏలుబడి చేస్తున్నటువంటి దురాత్మ సంబంధమైన అధిపతి నన్ను ఆఫ్ చేస్తే మిఖాయేలు అనేటువంటి దూత నాకు సహాయం చేస్తే నేను వచ్చి ఇగో నేను ఈ విషయాన్ని చెప్తున్నాను అంటున్నాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ గమనించండి, దానియేలు ప్రార్థన చేస్తుంటే పరలోకంలో యుద్ధం జరుగుతుంది, అంటే ఆకాశ మండలంలో. దానియేలు ప్రార్థన చేసినప్పుడు పరలోకం దేవుడు జవాబు పంపిస్తుంటే దాన్ని రానివ్వకుండా చూద్దామని దురాత్మ సమూహం మధ్యలో ఆటంకపరిచారు. మనం ఇక్కడ ప్రార్థన చేస్తున్నా ప్రార్థన మనం తక్కువ అంచనా వేస్తున్నాం, కానీ ప్రార్థన చేస్తుంటే పరలోకంలో మన ప్రార్థన బట్టి యుద్ధాలే జరుగుతున్నాయి. అంటే మన ప్రార్థన ఎంత బలమైందో ఆలోచించండి. నువ్వు ప్రార్థన చేస్తే పరలోకం కదులుతుంది. అక్కడ పరలోకం కదిలినప్పుడు దాని వ్యతిరేకంగా సాతాను కూడా కదులుతున్నాడు. నీ ప్రార్థనను బట్టి పరలోకం యుద్ధమే జరుగుతుంది. అంటే ప్రార్థన ఎంత రియల్ అర్థం చేసుకోండి. ఊరి మీద మన ప్రార్థన గాలిలో కలిసిపోతుంది అనక, నువ్వు ప్రార్థన చేస్తుంటే పరలోకంలో కార్యం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే దానిలో ప్రార్థన చేస్తే ఆ ఫస్ట్ డేని దూత బయలుదేరిందంట, బయలుదేరాడంట దూత. కానీ మధ్యలో అందుకే చూడండి, అందుకే ప్రార్థన అంటే ఎప్పుడు తక్కువ అంచనా వేయకండి. ఇప్పుడు ఈ విషయం తెలుసుకున్న తర్వాత ప్రార్థన అస్సలు నిర్లక్ష్యం చేయలేము. ఎందుకు తెలుసా? దానియేలు ప్రార్థన చేసిన దాన్ని బట్టే పరలోకం దూతను దేవుడు పంపించాడు. కేవలం దానిలో ఆన్సర్ పొందుకోకుండా ఉంటే కొరకే మరొక దురాత్మ సమూహంలో ఒక దూత అడిచే ప్రయత్నం చేశాడు. ఇప్పుడు దానియేలుకి జవాబు ఇవ్వాలని ఒక దూత, జవాబు రావడం చూడాలని ఒక దురాత్మ సమూహంలో ఒక దూత ఉన్నప్పుడు వీళ్ళిద్దరికీ దానియేలు ప్రార్థన విషయమై యుద్ధం జరిగింది. మరొక దూత కూడా వచ్చి ఈ దూతకి సహాయం చేస్తే వాడిని ఓడించి ఇప్పుడు జవాబు తీసుకొని వచ్చి దానియేలుతో ఆ దూత మాట్లాడుతున్నాడు. నేను ఒక విషయం చెప్తాను చూడండి. మనం ప్రార్థన చేసినప్పుడు ఏ విషయం గురించి అయినా సరే ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనని బహుశా నీ ప్రార్థన బట్టి నీకు రావాల్సిన జవాబుని సాతానుడు కొంత ఆలస్యం చేయగలుగుతాడేమో కానీ ప్రార్థనకు జవాబు రాకుండా మాత్రం సాతానుడు చేయలేడు. అర్థమైందా చెప్పింది? సో ఓ ప్రార్థన జవాబు తీసుకుని వస్తున్నాడు దేవుని దూత. వస్తున్నప్పుడు ఇక్కడ వేరే దురాత్మ సమూహంలో ఒక దూత ఆటంకపరిచాడు. ఇప్పుడు ఆ జవాబు ఉన్నటువంటి ఆ దూత ట్వంటీ వన్ డేస్ లేట్ ఎందుకు అయ్యాడంటే వేరే దురాత్మ సమూహంతో చేయాల్సి వచ్చింది, ట్వంటీ వన్ డేస్ లేట్ అయింది. అంటే ఇప్పుడు ఆన్సర్ ఎందుకు లేట్ అయ్యింది అని మీరు అడగండి. ఎందుకు లేట్ అయిందంటే మధ్యలో దురాత్మ సమూహం ఆటంకపరుస్తున్నారు కాబట్టి జవాబు లేట్ అయింది. అందుకే చెప్తున్నాను చూడండి, వాళ్ళు కొంత లేట్ చేయగలిగిస్తారేమో కానీ జవాబు నువ్వు పొందుకోకుండా నువ్వు అస్సలు జవాబే రాకుండా మాత్రం వాళ్ళు ట్వంటీ వన్ డేస్ లేట్ చేయించగలిగారు కానీ జవాబు రాకుండా చేయగలిగారు దానియేలుకి? సరే, మన విషయం అంతే. మనం ప్రార్థన చేసేటప్పుడు అందుకే చూడండి, ఎడతెగక విసుకక నిత్యం ప్రార్థన చేసి ప్రభు చెప్పారు. ఎందుకు అర్థమైంది ఎప్పుడైనా? మనం ప్రార్థన చేస్తున్నప్పుడు వీడు ఒకసారి ఆటంకపరుస్తారు, అందుకే ఆలస్యం అవుతుంది. ఇప్పుడు అందరూ దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తాడు? దేవుడు ఆలస్యం చేయడు, ఫస్ట్ డేనే పంపించాను ఇక్కడ దేవుని దూత చెప్తాడు స్వయంగా. కానీ ఎందుకు లేట్ అయ్యింది అని అడిగితే అంటున్నాడు అక్కడ దేవుని దూత, నేను బయలుదేరాను కానీ మధ్యలో ఏం జరిగిందంటే ఇక్కడ ఈ దురాత్మ సమూహం నన్ను ఆటంకపరిచారు కాబట్టి లేట్ అయ్యింది. ముగిస్తాను చూడండి, నెక్స్ట్ వచ్చేవారని చెప్తాను. ప్రార్థన గురించి ఆలోచించండి. ఇక్కడ ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో గ్రహించండి. దానిలో ప్రార్థన చేస్తే పరలోకంలో దేవుడు ఒక దూతనే పంపిస్తున్నాడు. ఇప్పుడు అది ఎంత ఇంపార్టెంట్, ఆ జవాబు ఎంత ఇంపార్టెంట్ అయ్యి ఉంటే దేవుడు ఒక దూతను పంపించాడు, ఆలోచించండి. అది ఎంత ఇంపార్టెంట్ సాతానుడు గ్రహించుంటే ఆ జవాబు పొందుకోకుండా ఆటంకపరిచే ప్రయత్నం చేస్తుంటాడు. అంటే ఈ జవాబు అనేటువంటిది ఇజ్రాయెల్ ప్రజల యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చివేసేది ఉంటుంది. అది ఎంతో గొప్ప మేలు తీసుకొచ్చేది ఉంటుంది. కాబట్టి అది పొందుకోకుండా సాతాను సమూహం ఆపే ప్రయత్నం చేస్తున్నారు. నీ జవాబేనంతే, నీ ప్రార్థన ప్రతిఫలమే అంతే. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు సాతానుడు ఆటంకపరిచే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, ఇక్కడ ఒకవేళ దానియేలు కనుక వారం రోజులు ప్రేయర్ చేస్తుండి, ఎప్పుడు నేను ఒకసారి ప్రార్థన చేయగానే వన్ డేలో నాకు ఆన్సర్స్ వచ్చేవి, వన్ డేలో జవాబు వచ్చేది, కానీ సార్ ఎందుకో నాకు రాలేదు కాబట్టి అని ఒక ఫిఫ్టీన్ డేస్ చేసి ఇంక రాదులే ఇంక వేస్ట్లు అనుకుని ఆఫ్ చేసి ఉండి ఉంటే నాకు తెలిసిన వరకు ఈ దూత కిందకు వచ్చేవాడే కాదు.
దానియేలు ప్రార్థన చేస్తున్నాడు కనుకనే దూత యుద్ధం చేసి ట్వంటీ ట్వంటీ ఫస్ట్ డే జవాబు తీసుకొని వచ్చాడని దూత చెప్తున్నాడు. ట్వంటీ వన్ డేస్ ఎందుకు ఆలస్యమైందని అడగండి. ఆ ట్వంటీ వన్ డేస్ యుద్ధం జరిగింది అక్కడ. ఎందుకు యుద్ధం జరిగిందంటే నువ్వు జవాబు పొందుకోకుండా, నువ్వు జవాబు పొందు కూడా సాతానికి ఇష్టం లేదు కాబట్టి ఆపే ప్రయత్నం చేశాడు. వాడు ఆపినంత మాత్రం నీ జవాబు రాకుండా అయిపోదు. సాతాను ట్రై చేస్తాడు, సర్వ విధాలుగా సాతాను ట్రై చేస్తాడు. కానీ వాడు ఒకవేళ కొంత సమయం వాడు ఆపగలుగుతాడేమో కానీ పర్మనెంట్గా ఆపే ప్రయత్నం మాత్రం వాడు చేయలేడు. వాడు వాడు వాడికి అంత సామర్థ్యం లేదు వాడికి. కాబట్టి డిలే అవుతుందేమో కానీ డినై అయితే అవదు. అంటే తాత్కాలికంగా అడ్డుపడుతుందేమో కానీ జవాబు పూర్తిగా సాతాను మనకు దూరంగా చేయలేడు, జవాబు రాకుండా చేయలేడు. కొంత ఆలస్యం చేయిస్తాడు బహుశా. ఈలోపు వేరే దూత వచ్చాడు. చూడండి, ఇక్కడ రెండు దూతలు వచ్చి యుద్ధం చేస్తారు. ఎందుకని? వాళ్ళకి అవసరం చేస్తున్నారా? అక్కడ జరిగే ఫైటింగ్ అంతా కూడా పరలోకంలో ఆకాశంలో జరిగే పోరాటం అంతా కూడా అసలు నేను చెప్పాలంటే అసలు దురాత్మ సమూహానికి దేవదూతల సమూహానికి మాత్రమే కాదు. అక్కడ ఈ రెండింటికి ఈ రెండింటికి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా ఇందులో మనిషి ప్రధాన పాత్ర. అని అర్థం దురాత్మ సమూహంతో పరలోక దూతలు కలిసి భూమి మీద మానవుడు కలిసి యుద్ధం చేస్తున్నాం. యుద్ధం అనేటువంటిది మనల్ని బట్టే పరలోక మండలంలో యుద్ధం జరుగుతుంది. నిన్ను బట్టి, మన ప్రార్థన బట్టి మన కోసం దేవదూతలు పోరాడుతున్నారు, మన వ్యతిరేకంగా సాతాను పోరాడే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అంటాను, దేవుడు మన పక్షాన దేవదూతలు పంపించి యుద్ధం జరిగిస్తున్నప్పుడు మనం నిర్లక్ష్యంగా ఇంట్లో పడుకుంటే దానికి విషయం తెలుసు. అందుకని ఇలా ప్రార్థన చేస్తున్నాడు. చివరి ట్వంటీ వన్ డేస్ అయింది, జవాబు దాని దగ్గరకు వచ్చింది. అందుకని విసుగు నిత్యం ప్రార్థించంటే అర్థం అదే. కొంత అంటారు చూసారా, దేవుడు వెంటనే జవాబు అవడండి, వెంటనే ఇస్తే ఎలాగండి, దేవుడు ఏదో తగ్గిస్తాడండి, దేవుడు అంత ఫుల్గా మనకి ఏదో అవడండి, సొంత జ్ఞానం అది. ఇక్కడ అంటున్నాడు నువ్వు బహు ప్రియుడవు అంటున్నాడు. సరే, నువ్వెంతే ఎంత ఇష్టం అని చెప్తున్నాడు దేవుని దూత వచ్చి. అంటే అంత ఇష్టంగానే జవాబుని పంపించాడు. ఆ జవాబు పొందుకోకుండా సాతాను ఆపే ప్రయత్నం చేశాడు. కానీ దానియేలు ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి, ఎదురు చూస్తూ ఉన్నాడు కాబట్టి, ఈ కిందన మనిషి ప్రార్థన చేస్తున్నందుకు ఎదురు చూస్తున్నంత వరకు నీకు జవాబు రానప్పటికి కూడా నువ్వేం గ్రహించాలంటే, నువ్వు ప్రార్థన చేస్తూ కూడా నువ్వు జవాబు రానప్పుడు నువ్వు గ్రహించాల్సిన విషయం ఏంటంటే, జవాబు దేవుడు పంపించలేదని కాదు, పంపించాడు కానీ మధ్యలో ఏదో ఆటంకం కలిగింది. అప్పుడు ఇంకెక్కువ ప్రార్థన చేస్తే నీ ప్రార్థనను బట్టి పైన వాళ్ళ యుద్ధంలో జయిస్తారు, నీ దగ్గర జవాబును తీసుకొని వస్తారు. అందుకే ఎప్పుడు ప్రార్థన తక్కువ అంచనా వేయనేకూడదు. ప్రార్థన రియల్గా ఇంకను దేవుడు ప్రార్థన ఆలకిస్తున్నాడు, ఇంకను దేవుడు జవాబు ఖచ్చితంగా ఇస్తాడు. ఎప్పుడు కూడా ప్రార్థన పట్ల అపనమ్మకాన్ని ఉంచొద్దు. ప్రార్థన ఎప్పుడు డౌట్ పడకండి. ప్రార్థన నిజంగా పరలోకం చేరుతుంది. పరలోకం మన ప్రార్థన బట్టి కదులుతుంది. మనల్ని బట్టి ఆకాశ మండలంలో యుద్ధాలే జరుగుతున్నాయి. అందుకన్నాను, నువ్వు ప్రార్థన చేసి రెండు మూడు రోజులు లేదా ఒక సంవత్సరం ఎదురు చూసేసి దేవుడు ఏం చేస్తాడు లాభ చేస్తే కంటే, నువ్వు కంటిన్యూగా చేస్తూ ఉంటే ఆ యుద్ధం క్లోజ్ అవగానే దేవుని దూత నీ దగ్గరకు వచ్చి నీకు రావాల్సిన జవాబు దేవుడు నీకు ఇస్తాడు. అందుకే చెప్తాను చూడండి, ఫస్ట్ నువ్వు ప్రార్థన చేసిన ఫస్ట్ డే నేను విన్నాను అంటున్నాడు దేవుడు. అంటే ప్రార్థించిన ఫస్ట్ డేనే దేవుడు పంపించాడు. మనం ప్రార్థన చేసిన ఫస్ట్ డేనే దేవుడు వింటున్నాడు. కానీ ఆలస్యం ఎందుకు అవుతుందో తెలుసా? అది రాకుండా రావడానికి కొన్ని ఆటంకాలు సాతానుడు పెడతాడు. అందుకనే అక్కడ దేవదూతలతో పాటుగా మనం కూడా దూరం విషయం గ్రహిస్తే, వాళ్ళు పరలోకంలో ఉండి ఆత్మ సంబంధంగా వాళ్ళు ఆకాశ మండలంలో యుద్ధం చేస్తున్నారు. నువ్వు కింద నువ్వు ప్రార్థన చేస్తున్నావు. నువ్వు కిందుండే చేసే ప్రార్థనే ఆకాశ మండలంలో యుద్ధంలాగా నువ్వు పోరాడుతున్నావు. నువ్వు పోరాడుతున్నప్పుడు మనం సహకరిస్తున్నంత వరకు దేవునితో పాటు, దేవుని దూతలతో పాటు మన ప్రార్థనకి ఖచ్చితంగా జవాబు వస్తుంది. మన మధ్యలో వదిలేసుకుంటే తప్ప ఏదైనా జవాబు తప్పకుండా వస్తుంది. ఎందుకంటే దేవుని దూతల్ని సాతాను సమూహం పూర్తిగా జయించలేరు. బహుశా యుద్ధం చేయాల్సి ఉంటుంది, పోరాడాల్సి ఉంటుంది, దానికి కొంత టైం పడుతుందేమో. కానీ ఎప్పటికి కూడా పరిశుద్ధ సమూహందే యుద్ధంలో విజయం. అక్కడ పైన యుద్ధం జరుగుతుందని గ్రహిస్తే కిందన మనం ఊరు నిర్లక్ష్యంగా ఉండకుండా పక్కన పైన యుద్ధం జరుగుతున్నప్పుడు మన నిర్లక్ష్యం ఉండం. విశ్వక నిత్యము ప్రార్థన చేస్తుంటాం, దానిలాగా దాన్ని ఎదురు చూస్తుంటాం, నిరీక్షణ నిరీక్షణ కలిగి ఉంటాం, ఎదురు చూస్తుంటాం. ఓ టైం వచ్చినప్పుడు దేవుడు దాన్ని తీసుకొచ్చి మనకి ఇస్తాడు. అదే దాని జీవితంలో జరగడం మనం చూస్తున్నాం. అందుకే అంటున్నాను, ఈ విషయాలు గ్రహించండి. దేవుడు ఎప్పుడు కూడా మనతో మాట్లాడే దేవుడు, చెప్ తెలియపరిచే దేవుడు. దేవుడు వన్స్ ఒకసారి నీతో వాక్యం రూపంలో కానీ, ప్రసంగం రూపంలో కానీ, నువ్వు బైబిల్ చదువుతున్న రూపంలో కానీ దేవుడు నీతో మాట్లాడినప్పుడు దాన్ని సీరియస్గా తీసుకోండి. ఎందుకంటే దేవుని యొక్క ఉద్దేశం ఒకటి ఉంటుంది. దాన్ని పట్టుకుని దాన్ని మనసులో పెట్టుకొని మీ ఆలోచన అన్నీ కూడా దాని మీద మైండ్ పెట్టుంటే దాని మీనింగ్ ఏంటో దేవుడు మీకు చెప్తాడు. అది ఎలా మీ లైఫ్లో అప్లికేబుల్ అవుతుందో చెప్తాడు. అది మీ జీవితంలో ఎలా అన్వయించుకోవాలో దేవుడు చెప్తాడు. దానికి తగ్గట్టుగా మీరు సరైన అడ్జస్ట్మెంట్స్ చేసుకొని ఎదురు చూస్తే దేవుని యొక్క కార్యం జరుగుతుంది. దాన్ని గమనించండి. మన జీవితాల్లో దేవుడు పనిచేస్తున్నాడు, దేవుని యొక్క సమూహం పనిచేస్తున్నారు. నువ్వు అందుకని మనం భూమి మీద ఒంటరిగా లేము. మనం మనకి ఎవరు లేరు అనుకుంటాను. నువ్వు ఒంటరిగా లేవు, ఒంటరిగా నువ్వు ఫైట్ చేయట్లేదు, నీ ఒంటరిగా నువ్వు పోరాటలేదు. ఒంటరి పోరాటం కాదు ఇది. మన వెనకాల సాక్షి సమూహం ఉన్నారు, దేవతల సమూహం, దేవుడే ఉన్నాడు. కాబట్టి ఎవరు లేకపోయినా మనం ఒంటరిలో మాత్రం కాదు. చూసే నేత్రాలు ఉంటే వెనకాల ఎంతో సైన్య సమూహం ఉందో మనకు అర్థమవుతుంది. దానిలో ఒంటరివాడు కాదు, అలాగే మనం ఒంటరి కాదు. మనం దేవుని ప్రార్థన చేసే దేవుడు తప్పకుండా ఇస్తాడు. చూసే నేత్రాలు ఉంటే చూడగలుగుతాం, వినే నేత్రాలు వినగలుగుతాం. ఎదురు చూస్తే తప్పకుండా మనం పొందుకుంటాం. మోకరించిన ప్రార్థన చేసుకుందాం.